ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా అత్యున్నత ఉగాది పురస్కారాలు అందుకున్న తెలుగు ప్రముఖులు గుడిమెట్ల చెన్నయ్య, డాక్టర్ మాడభూషి సంపత్ కుమార్లను అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ తరఫున ఘనంగా సత్కరించారు. మైలాపూర్లో శనివారం జరిగిన ఈ సభకు కమిటీ చైర్మన్ కాకటూరు అనిల్ కుమార్ రెడ్డి సారథ్యం వహించారు. కమిటీ సభ్యులు డాక్టర్ ఎంవి నారాయణ గుప్తా స్వాగతం పలుకగా, కమిటీ సభ్యులు డాక్టర్ విస్తాలి శంకర్రావు సభను ఆద్యంతం విజయవంతంగా నిర్వహించారు. ముందుగా అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగు భాషాభివృద్ధికి, సాహితీ లోకానికి తమ వంతు కృషి చేయడాన్ని గుర్తించిన ఏపీ ప్రభుత్వం ఉగాది సందర్భంగా చెన్నైలోని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ సభ్యులైన గుడిమెట్ల చెన్నయ్య, డాక్టర్ మాడభూషి సంపత్ కుమార్లను ఎంపిక చేసి పురస్కారంతో సత్కరించినందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రముఖ సినీ గేయ రచయిత భువనచంద్ర మాట్లాడుతూ, తెలుగు భాష సాహిత్యాలకు కృషి చేస్తున్న మాడభూషి సంపత్ కుమార్, గుడిమెట్ల చెన్నయ్యలు చెన్నైలోని సాహితీ హిమాలయాలు అని అభిలషించారు. వీరికి ఉగాది అవార్డులు రావటం కమిటీకి దక్కిన గౌరవమని అభిప్రాయపడ్డారు. రాబోయే తరానికి తెలుగు భాషా మాధుర్యాన్ని, ఔన్నత్యాన్ని పంచిపెట్టేందుకు ప్రతి తెలుగువారు తమ వంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు. విశ్వావసునామ సంవత్సరం ప్రజల్లో అద్భుతమైన విశ్వాసాన్ని పెంచాలని ఆయన ఆకాంక్షించారు. జేకే రెడ్డి పాల్గొని సన్మాన గ్రహీతల సేవలను కొనియాడుతూ పద్యాలతో అలరించారు. అభినందన సభలో సన్మాన గ్రహీతలు గుడిమెట్ల చెన్నయ్య, మాడభూషి సంపత్ కుమార్లను నూతన వస్త్రాలు, ప్రశంసా పత్రం, తలా పదివేల రూపాయలు అందజేసి ఘనంగా సత్కరించారు. సన్మాన గ్రహీతలు కమిటీ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేశారు. వేడుకల్లో భాగంగా రచయిత డి తిరుమల స్వాతి రచించిన మాడభూషి కవిత్వానుశీలన పుస్తకాన్ని ఆవిష్కరించారు. సభ్యురాలు డాక్టర్ ఏవి శివకుమారి వందన సమర్పణతో కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. కార్యక్రమంలో భాగంగా ముందుగా ప్రముఖ గాయకులు ఎంఆర్ సుబ్రహ్మణ్యం గానలహరి శ్రావ్యంగా సాగింది. ఇందులో గాయని గాయకులు వసుంధరాదేవి, అరుణ శ్రీనాథ్, వంజరపు శివయ్యలు కలిసి పాటలతో శ్రోతలను మైమర్పించారు.
ప్రశంస పత్రాన్ని శ్రీ జేకే రెడ్డి గారు చదువుతారు.
ప్రియాతి ప్రియమైన శ్రీ గుడిమెట్ల చెన్నయ్య, మీరు అక్షరాన్ని ఆయుధంగా చేశారు, ఆలోచనని ఆచరణగా మార్చుకున్నారు, కళాన్ని కాలానికి సాక్షిగా నిలిపారు, సమాజాన్ని జల్లెడపట్టి మంచి చెడుల మర్ మర్మాన్ని మనసులకు అందేటట్టు చేశారు. పుట్టిన జాతిని, మెట్టిన నేలని పరిధి లేనంతగా ప్రేమించారు. అక్షర సత్యాలను తరువాతి తరాలకి కరదీపకులుగా రచనల రూపంలో భద్రపరిచారు. మీరు మాకు ఆప్తమిత్రులు, మార్గదర్శకులు, మన సంస్కృతి సంపదలకు రక్షకులు. మీ మాటలతో చేతలతో వేలాది మనసులను మార్చి మంచి మార్గం చూపించి నిజమైన జ్ఞానభిక్ష పెట్టిన సద్గురువులు మీరు. మీరు భాష కోసం నిరంతరం పాటుపడుతున్న నిత్యశ్రామికులు, అహంకారానికి ఆవల ఒడ్డున ఉన్న అమృతమూర్తులు మీరు, నిజమైన తెలుగు బిడ్డలు మీరు. సన్మానాలు సత్కారాలు తల వంచి మిమ్మల్ని వరిస్తాయి. ఈ లోకం తల ఎత్తి మీ వైపు చూపేలా మీ వ్యక్తిత్వాలు ఠీవిగా నిలిచాయి.
గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఉగాది పురస్కారాన్ని అందుకున్నందుకు అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ ఎంతో సంతోషాన్ని తెలియజేస్తుంది. ఈ కమిటీ తరఫున శాలువాతోనూ, పూమాలతోనూ, అదేవిధంగా నూతన వస్త్రాలతోనూ, అలాగే ప్రశంసా పత్రం, పదివేల రూపాయల నగదు కలిగిన చెక్కుని వారికి మన
ఆహ్వానితులకు, ప్రత్యేక ఆహ్వానితులకు మన చెన్నై గారి మీద, సంపత్ గారి మీద అభిమానం ఉంచి ఆయన ఆశీర్వదించుటకు, ఆయన ఆశీర్వాదం తీసుకున్నట్టుకు వచ్చిన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం.
మాదిరిగా ఉండేవాళ్ళం. ఇప్పుడు కుర్చీలు ఎక్కడ ఉన్నాయని వెతుకుతున్నాము. ఈరోజు కూడా అదే పరిస్థితి. నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఇవాళ ఇంతమంది వచ్చామంటే ఈ హాలు నిండింది అనిల్ కుమార్ గారు కల కన్నా పాయసానము కన్నా తీయనైనది మన తెలుగు భాష, పంచదారల కన్నా పనస తొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష. ఏ నుంగు నెక్కి పెక్కే నుంగులిరుగడరా పురవీధుల గ్రాలగలవే, మణిమయంబైన భూషణ జాలముల నొప్పి ఎడ్డోలగంబున నుండగలవే.
ఎంతోమందిని మనం చూసాం, ఎన్నో సంవత్సరాలు గడిచింది. మన చైర్మన్ గారు టేక్ ఓవర్ చేసినప్పుడు ఈ సంస్థ పరిస్థితి అనేది ప్రతి చోట వెతుకుతాం. తెలుగు భాషకి సంబంధించినటువంటి ఎంత చిన్న ప్రోగ్రాం అయినా వారు ఉండి తీరతారు. విఘ్నేశ్వరుడు ప్రతి పూజకి విఘ్నేశ్వరుడు ఏ విధంగా అయితే పూజ చేయాలో ఉంటారో చెన్నయ్య గారు ఖచ్చితంగా విఘ్నేశ్వరుడులాగా అక్కడ ఉంటారు. We can see. మరొకటి ఏంటంటే మెట్లు ఎక్కిస్తారండి వారి గుడి మెట్లు కదా ఇంటి పేరు. ఎక్కడెక్కడో ఎవరో.
ప్రభుత్వం సైడ్ నుంచి త్రూ అవుట్ ఆంధ్ర దీని గురించి డిస్కషన్ అయిపోయింది. ఈ సంస్థ పరిస్థితి బాగలేదు, వాళ్ళు వచ్చిన వాళ్ళు గమ్మని మనల్నే ఫోటో తీసుకుంటున్నాం అని అంటే ఆ సీను పైన ఉండే ఫ్యాన్ దగ్గర ఉండే ఊడిపోయినవన్నీ కూడా ఫోటో తీసి వాళ్ళు పేపర్లో ఫ్రంట్ పేజీలో వేసినారు. అంటే అంతకుముందు మనం చేయలేక కాదు, ఎందుకో కొంచెం సాత్సారం జరుగుతూ ఉండింది. తర్వాత వాళ్ళు రాయడం పెద్దగా రెవల్యూషన్ అయిపోయింది. అది ఫ్రంట్ పేజీలో వేయడం, ఆల్ ఓవర్ ఎడిషన్ వేయడం. తర్వాత జరిగిన సందర్భాల్లో మాగుంటకి చేరింది ఆ న్యూస్. మాగుంట నన్ను పిలిచి, నేను తీసుకోమని ఎప్పుడో చెప్పినాను, నువ్వే తీసుకోలేదు, అందరు నన్ను అనుకుంటున్నారు, నేను ఇవ్వలేదని, ముందర తీసుకెళ్ళిపోనన్నాడు. మీకు అందరికీ ఒక శుభవార్త ఏంటంటే నిన్ననే వర్క్ స్టార్ట్ చేసేసాం.
ఇనీషియల్గా వాటర్ ప్రూఫింగ్ కోసం పైన బాత్రూమ్ స్టార్ట్ చేసాము. నిన్న అయిపోయింది ఒక బాత్రూము. మిగతా బాత్రూమ్స్ అన్ని ఫిక్స్ చేసిన తర్వాత ఓపెన్ టెర్రస్లో అటువంటి కంప్లీట్గా వాటర్ ప్రూఫింగ్ కంప్లీట్ చేసేస్తే ప్లాస్టరింగ్స్ ఎక్కడెక్కడ లీకేజ్ లోపలికి రాకుండా ఉంటే ఇవన్నీ అరెస్ట్ అయిపోతాయి. తర్వాత లైబ్రరీ వర్క్, టూల్ టైల్స్ మార్చాల్సిన పనులు, బిల్డింగ్ మెయింటెనెన్స్లో ఎక్కడెక్కడ ఏం అవసరమో అంతా మాగుంట వారు వాళ్ళ వాళ్ళకి దీంట్లో చేయమన్నారు. వాళ్ళ మనుషులే వాళ్ళ కార్యక్రమాలని వాళ్ళ కాంట్రాక్టర్స్ వాళ్ళు వచ్చేస్తారు. బహుశా ఒక మూడు నెలల తర్వాత మనం మీటింగ్ పెట్టుకుంటే ఖచ్చితంగా అప్పటికి పూర్తిగా రెడీ అవుతుందనే ఆశతో ఉన్నాను. అప్పుడు ఒక దానికి ఆ సందర్భానికి మళ్ళీ ఒక ఫంక్షన్ పెట్టుకుంటాము. ప్రభుత్వం కూడా పాజిటివ్గానే ఉన్నారు, వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళ సహాయం కూడా ఉంటుంది. దాంతో మనం రెగ్యులరైజ్ అయిపోవచ్చు అని అనుకుంటున్నాము. మాగుంట వారు ఇచ్చేది ఓన్లీ బిల్డింగ్లో బేసిక్స్ వరకే చేయగలము. సంపు పరిస్థితి చాలా విచారకరంగా ఉంది. సంపు చేయాలంటే రెండు లక్షలు కావాలి. అలా ఎంతో శ్రమిస్తే కానీ మనకు దీన్ని రెగ్యులరైజ్ చేయలేము. కానీ తప్పకుండా మా శక్తి వంచన లేకుండా ఎంతవరకు తీసుకురాగలమో అంత త్వరగా దీన్ని రెడీ చేస్తాము.
తెలుగు తల్లి ముద్దు బిడ్డలారా, ఏతావాత మన శంకర్రావు గారు అంటారు, చెన్నైకి తెలుగు తప్ప ఇంకేం తెలియదు, తెలుగును గురించి మాట్లాడడం తప్ప ఏం తెలియదు అన్నట్టుగా. అది నాకు చాలా గర్వకారణం, అది చాలా నాకు గర్వకారణం. అదేనేమో నాకు ఈనాడు చాక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి ఇచ్చింది కూడా. కాబట్టి శంకర్రావు గారి మాటల్లో ఆ మాటల్ని నిజం చేసేందుకు ఒక్క మాట చెబుతాను. తెలుగదేల ఎన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగో కండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. గర్వంగా చెప్పుకొని గర్వంగా బ్రతకండి, గర్వంగా జీవించండి. జై తెలుగు తల్లి.
ఒక నలభై రెండు సంవత్సరాల ముందు వచ్చాను. నలభై రెండు సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నా. ఇక్కడ పదవుల గురించే కాదు, ఇక్కడ ఈ ఇవన్నీ ఈ బ్యానర్లు కట్టడానికి అక్కడి నుంచి నా ఇది ప్రారంభమైంది ఈ పొట్టి శ్రీరాములతో. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకున్నటువంటి ఆ పురస్కారం కన్నా కూడా ఇక్కడ ఇప్పుడు మీ అందరి దగ్గర తీసుకుంటున్నటువంటి పురస్కారం నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ గుంపులో గోవిందా అన్నట్టుగా ఉంది. ఇక్కడ మనం ప్రత్యేకంగా మన మిత్రుల దగ్గర, మన ఆత్మీయుల దగ్గర మనం ముప్పై నలభై సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి ముందు తీసుకోవడం అనేటటువంటిది నాకు నిజంగానే చాలా ఆనందదాయకంగా ఉంది. అక్కడికన్నా ఇక్కడ ఎక్కువ గౌరవంగా ఎక్కువ సత్కారం చేశారు. ఇంతమంది శాలువలు కప్పారు, ఇంత గొప్పగా సత్కరించారు. నుంచి మా ఇద్దరిని సన్మానించినందుకు నేను చాలా సంతోషపడుతూ వాళ్ళిద్దరు వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను అనిల్ కుమార్ రెడ్డి, చైర్మన్, అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీకి, చెన్నై. ఈరోజు మేము మా మిత్రులు, మా కమిటీ మెంబర్లు గుడిమెట్ల చెన్నయ్య గారు, మాడభూషి సంపత్ గారు ఆంధ్రప్రదేశ్ ఉగాది పురస్కారాలు అందుకున్న సందర్భంగా వారికి ఇక్కడ సత్కారం కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. అభినందన సభని నిర్వహించాము. దానికి విశేషమైనటువంటి ప్రజాదరణ వచ్చింది. వారి ఆప్తులు, వారి మిత్రులందరూ వచ్చి వాళ్ళందరికీ శుభాకాంక్షలు అందజేశారు. ఈ కార్యక్రమానికి మా కమిటీ మెంబరు శ్రీ భువనచంద్ర గారు, ప్రముఖ సినీ గాయకులు, దానికి నిర్వహించినారు. ఆయన మన అధ్యక్షతలో ఆయన ముఖ్య అతిథిగా శ్రీ జేకే రెడ్డి గారు అతిథిగాను విచ్చేసి ఆ పురస్కార గ్రహీతలకి సత్కారం జరపడం జరిగింది. మా కమిటీ మెంబర్లందరి సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి కవులు, రచయితలు, సాహితీవేత్తలు అందరూ బహుమ నంబర్లో ఇక్కడ అటెండ్ అయినారు. మంచి కార్యక్రమం చేసినటువంటి తృప్తి మాకు మిగిలింది. వాళ్ళిద్దరూ దశాబ్దాల కాలంగా, నాలుగైదు దశాబ్దాలుగా సాహితీ సేవ, భాషకు సేవ చేసిన దానికి గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళకి పురస్కారం ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన దాయకం. మాకు మాకున్నంత నాలెడ్జ్లో ఎవరికి ఈ మధ్యకాలంలో చెన్నై వాసులకి ఎవరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి పురస్కారాలు రాలేదు. ఈ ఈ వీరిద్దరికీ ఒకేసారి రావడం, నా అధ్యక్షతలో వాళ్ళకి రావడం అనేది నేను చాలా ఆనందంగా ఉన్నాను. వారు మరింత సేవ చేస్తూ భాషకి, సాహిత్యానికి న్యాయం చేస్తారని, పది మందికి బాటగా నిలుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.